మోపిదేవి పుణ్యక్షేత్రానికి పెరుగుతున్న భక్తుల సంఖ్యకు అనుగుణంగా సౌకర్యాలు కల్పిస్తున్నట్లు ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ తెలిపారు. స్వామి దేవస్థానం ఎదుట ఉన్న స్వామివారి కోనేరు ప్రాంగణంలో భక్తుల సౌకర్యార్థం సీజీఎఫ్ నిధులు కోటి ఇరవై లక్షల రూపాయలతో నూతనంగా కేశఖండనశాల అలాగే టాయిలెట్స్ కాంప్లెక్స్ నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మోపిదేవి దేవస్థానంలో భక్తుల సౌకర్యాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి ప్రతిరోజు పెద్ద సంఖ్యలో తరలివస్తున్న భక్తుల కోసం ఇప్పటికే చేపట్టిన భక్తుల కోసం గదులు, షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి కావచ్చాయన్నట్లు తెలిపారు. ఇంకా భక్తుల కోసం దాతలు ముందుకు వస్తే వారి పేరుతో గదులు, కాటేజీలు నిర్మించే అవకాశం కల్పిస్తామని తెలిపారు. సోలార్ విద్యుత్ ఏర్పాటుకు దాతలు సహకరించి దేవస్థానం అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని పిలుపునిచ్చారు.
ఓషధయః ప్రాచత్యవర్యకించ
అవిశ్వసర్వా ఓషధీరస్మా
యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః
బృహస్పతి ప్రసూతాస్తానో ముంచన్త్వగం
యా ఓషధయః సోమరాజ్ఞీః ప్రవిష్టాః పృథివీమను తాసాం త్వమస్త్యుత్తమాః ప్రణో జీవ
ప్రవిష్టా పృథివీమను తాసాం త్వమస్యుత్తమా ప్రణో జీవాదవే సువ అవపతంతిరవదం దివ ఓషధయ పరి యజ్జీవమస్య పారయిష్ణవః.
భవనం దివ ఓషధయః పరి యం జీవమస్య వావహితః పారిష్ణవః.
నుండి వేలాది మంది భక్తులు వస్తున్నారు. కనీసం వాళ్ళ నిత్యకృత్యాలు తీర్చుకోవడానికి కానివ్వండి, స్నానపానాదులు చేయడానికి కానివ్వండి, తగిన సౌకర్యాలు లేని దృష్ట్యా ఈ రోజున ఈ టాయిలెట్ ఫ్లాట్ని ఇక్కడ ఉన్న స్థలం చాలా తక్కువగా ఉన్న పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ఈ దేవాలయ అభివృద్ధికి దాతల సహకారం కూడా చాలా అవసరం. ఆ రీతిలో కూడా ఎవరైనా దాతలు నిధులిస్తే వాళ్ళ పేరిట గదుల నిర్మాణం, ఉండేది కాటేజీ నిర్మాణం చేయడానికి కూడా ఒక ప్రణాళికని దేవస్థానం రూపొందిస్తుంది. అలాగే ఇటీవల కాలంలో ఈ మంచినీటి సదుపాయాన్ని డివి ల్యాబొరేటరీస్ వాళ్ళు ఇక్కడ ఏర్పాటు చేశారు. అది చాలా ఉపయోగకరంగా ఉంది ఇక్కడ ప్రజలందరికీ. అలాగే ఇంకా మిగతా అంశాలు ఇప్పుడు ఒక సోలార్ పెడితే బాగుంటుంది అనుకున్నాం. సోలార్ కూడా ఎవరైనా దాత ముందుకు వచ్చి దాన్ని ఏర్పాటు చేస్తే కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఎక్కువగా దేవాలయాల అభివృద్ధిలో దాతలు ముందుకు వస్తున్నారు కనుక ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయ అభివృద్ధిలో కూడా వారు భాగస్వాములు కావాలని చెప్పి ఈ సందర్భంలో.